లైవ్ చూడండి. శివాలయంలో అభిషేకాలు జరుగుతున్నాయి, భారీగా ఉంది. బయట పురాతన కాలంలో శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన శివాలయం అన్నమాట. ఈ శివాలయం నుంచి లైవ్ జరుగుతుంది అభిషేకం. చూడండి, ప్రతి ఒక్కరూ చూడండి, చాలా అదృష్టం పొందండి. మా మనమడైతే చూడండి ఏం పని చేస్తున్నాడు చూడండి ఈయన.
దాన్షు ఏంది దాన్షు అది చూడు.
చూడండి బాస్ ఏం చేస్తున్నాడు చూడండి. ఎక్కడ వినా ఇదే పని మది.
రెడీ దాన్షు, ఈ పూలు చూడండి, నువ్వు వాడిని వదిలేసి
చూస్తాండా లైవ్ పెట్టినా, లైవ్ పెట్టినా.
Revenue by more than 60%. Last year, we saw a very sharp rise in terms of revenues. We grew by almost 60 to 65% across all our divisions.
Earlier, the systems used to lie on the shop floor for 1 year. Now it has reduced to just 6 months, 3 months also.
So now we have stabilized the output month on month.
ఇక్కడ నుండి పెడుతున్నా.
Because we are shipping faster, the receivables come faster, returns come
అక్కడ పెడితే కన్నా అక్కడి నుంచి live మొత్తం అంతా వస్తుందా? ఆడ పెడుతుంది అక్కడ బాగుంది.
a factor of 30%. They have entrusted us with much more last
sir నమస్తే sir. sir, ఇక్కడ శివాలయంలో అభిషేకం జరుగుతుంది సార్. చెప్పండి సార్. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్. సార్ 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 సరే సార్, ఈరోజు అన్నీ రాయేస్తాను సార్, మొత్తం అన్నీ రాయేస్తాను సార్. బయట అదే సార్, నేను చూస్తాను సార్, నేను చూసి మొత్తం ఈరోజు మొత్తం క్లియర్ చేస్తాను సార్. సార్ ఓకే సార్. ఏమో తెలియదు సార్, చూడలేదు సార్. Okay sir.
దీంట్లో అనిపించింది పెట్టేసా.
బాబు
అది
ఈ దేవుడు కొడతాను, నన్ను కొడతాను, అంత అట్టి పని చేస్తాను.
కొట్టుకోలేదు.
అది
ఆ? ఆ పిల్లలకి కనిపిస్తే అందరు కదా.
దా, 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 దా.
నరేష్
ఉండు, ఉండు, ఒలిచిస్తా ఉండు.
పెట్టుకున్నాను.
అది ఆడ పెట్టి, ఆడ పెట్టి, ఆడ పెట్టి, ఆడ లే, ఆడుంది, ఆడ పెట్టుకో.
పెట్టుకున్నా పెట్టుకున్నాము.
ఆడ పెట్టేసి.
ఉండు,
మంగళది అది కూడా
ఒలిచిస్తా ఉండు, ఒలిచిస్తా.
ముందు మంగళే అది కూడా నువ్వు తెచ్చిన ఎందుకు కొట్టేసి అది ఉంది కదా, వాడు కొడతాడు,
కొట్టే అమ్మ కొట్టినాను.
వాడు కొడతాడు.
వాడు కొడతాడు. సరే నువ్వు అది కొట్టే డాడీ.
సరేలు కొట్టండి, అన్నీ కొడుతున్నా.
నేను ఎప్పుడు రాదు, నేను వస్తాను.
ఏముందిలేమ్మా.
ఇంకా తాతయ్యకి తాతయ్య కొట్టి నీకు ఇస్తాను. పసుపు కుంకుమ పెట్టు డాడీ కొంచెం.
తాత చేయి కొట్టుకో నువ్వు కావాలంటే.
నమః శివాయ.
హలో సార్. సార్, సరే సార్.
రేపు శివరాత్రి రోజు అన్నదానం జరుగుతుంది, సరేనా?
మంగళం
పాడుతున్నా.
మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అది అది చూడు.
ఏ అలవాటు.
లేదు.
సెల్ల.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
నమః శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.
ఓ శంకర. ఓం నాగరుద్రలింగేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
పుష్పం సమర్పయామి.
పూలు తీసుకుని స్వామికి వేద్దాం పూలు.
నాన్న, పూలు తీసుకో.
Right hand.
Right hand.
పైన వేసు, పైన వేసు.
అది
అయిపోయిందా?
ఇంకోసారి.
ఏయ్.
ఏయ్,
ఇంకోసారి.
ఇంకొచ్చి ఇంకొచ్చి.
ఇలా ఫ్యాన్ తగిలించుకున్నాను. దగ్గర
కేక్ మేపించుకో. తాతయ్య నాయన కేక్ చేపించుకునేదా? ఏం జామా? ఏం మూతి ఏం కనిపించినావు? ఆపట్టు ఆపట్టు, తాపిస్తాడు. ఏందో పోసుకునేది, ఏందో పూసుకునేదా?
లోపల
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మా రానా.
అవునవును.
ఒక గ్లాస్ నాన్న, ఒక కప్పు.
నువ్వు అన్నీ పెట్టుకుంటావా? నాకు
నీకు కూడా స్వామి ప్రసాదం కదా.
Closing a client is just the beginning, but the real game starts after that. Serving them right. But let's be honest, managing portfolios, sending updates, and handling reports can actually take up a lot of
కప్పులు తీసుకురాపో నాన్నమ్మని అడిగి. కప్పులు తీసుకురాపో.
Makes your MFD business seamless, fast, and efficient, with less paperwork and more productivity. With Asset Plus, you spend less time on operations and more time building the relationship and growing your business.
నాకు నాకు నేను
So now you can focus on what really matters.
Thank you.
Growing your MFD business while we take care of the rest. Ready to build your MFD business the right way?
గొప్పగా
Then what are you waiting for?
నువ్వు అక్కడ పోతా, నాయన నీ సవాసం వద్దు.
Sign up on Asset.
ఇక్కడైతే పూజలు అభిషేకాలు జరుగుతున్నాయి చూడండి. సోమవారము పొద్దున్నే ఆ పరమాత్ముని అభిషేకం లైవ్లో చూడండి. ఓం నమః శివాయ.
తాత నిన్ను పెద్ద తాత నిన్ను
నువ్వు మంచి పనులే చేయాల్సింది, అవే చేయాల్సింది నువ్వు.
అబ్బా,
చెప్పి పచ్చి
ఏందా పోయినా పంచామృతం తీసుకున్నావా? కూర్చో, బయట బయట, నిచ్చే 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 బయట.
చూడండి, గుర్రంకొండ కొండ పురాతనం కొండ అన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు, టిప్పు సుల్తాన్, ఔరంగజేబులంతా వీళ్ళని పరిపాలించిన కొండ అనమాట. ఇక్కడ కనపస్తానేది గుర్రంకొండ.
చెయ్యి దూరం పెట్టు, మళ్ళీ కింద పెట్టదు.
ఈ పజ్జి బెరకను వస్తాను చూడ, నా కొడుకుతో భయం.
ఈడ గజస్తంభం వస్తుందన్నా. శివరాత్రి లోపల 10 రోజులు పెట్టేస్తాం. లోపలంతా కూడా ప్లాస్టింగ్ చేసేయాలని డిసైడ్ అయినాం.
ఆడా లోపల
లోపలంతా వీలైనంత.
గోళ్ళకా
గజస్తంభము ఆయన శేఖర్ తీస్తున్నాడు. పోయి చెప్పే వచ్చినాము. పాటలు కూడా ఇచ్చేసినాము, డబ్బులు కూడా ఇచ్చేసినాడు. ఇంక వస్తుంది, 10 రోజుల్లో వచ్చేస్తుంది.
ఎంత మటు సైజు? సైజు చిన్నదా?
నా దాన్ని బట్టి నా 12 అడుగులు.
హైట్ దానికన్నా ఉండకూడదు కదా.
అందుకే 12 అడుగులు.
చిన్నదా? ఏయ్
అందుకు ప్లాస్టింగ్లో శనివారం నుంచి స్టార్ట్ చేయాలనుకున్నాం. వేరే ఆయన ఇసుక తీయిస్తా అన్నాడు లోడు. మళ్ళీ సిమెంట్ కూడా వేరే వాళ్ళు అడిగినా తీయిస్తామన్నారు.
సరే, నేను చెప్తా, 10 మూటలు సిమెంట్ వేసుకొచ్చుకో.
సరేనా? అందుకు ఈసారి శివరాత్రి రెడీ చేద్దాం అనుకుంటున్నాను.
10 మూటలు సిమెంట్ యాడ చెప్పాలా? నువ్వు ఏడన్నా చెప్పు, ఇటు పోయి చూస్తున్నా. అదే పంజాబ్
డాడీ ఏమో తాగు.
దర్శించుకోండి. లైవ్లో ఎవరెవరు ఉండారో ఇప్పుడే అభిషేకం జరిగింది మహా పరమాత్మనికి. దర్శించుకోండి, అన్నీ మంచి జరుగుతాయి.
అందరికి ఇచ్చినానా?
పట్టుకోండి.
వాసు సిమెంట్ అమ్ముతాడా? వాసు సిమెంట్ అమ్ముతాడా?
అవిరా
వాసు
వీళ్ళు ఆడ తెచ్చుకుంటారు, అది చెప్తే వాళ్ళు వాసు వీళ్ళు అమ్ముతారు కదా. ఎదురుకుంటుంది పాండు బామ్మర్ది
సిమెంట్ అంగడి పెట్టినాడా?
లేవే
నువ్వు ఆడ తెచ్చుకుంటావు సిమెంట్?
నా నువ్వు వాసన కలర్ చెప్పేనా?
ఆడ పైన చెప్పు.
కలర్ చెప్పే.
గుడికా? సరేలే, చేపించుకో.
వాసన చెప్పే కలర్ ఉంది. కలర్ కలర్ చెప్పే.
బామ్మర్దిగా కలర్లు ఉండాలి.
సరేలే, అయితే నువ్వేం కలర్లు తెచ్చుకుంటావు తెచ్చుకొని వేయించుకో, నేను లెక్కిచ్చేస్తాను.
నువ్వు అమౌంట్ ఎంతో అంత తీయరా.
ఎందుకంటే పెద్ద పిల్లలు వారం స్టార్ట్ చేయాలి. మొన్ననే నా రోడ్డు కూడా రెడీ చేయించింది.
చూసాను.
బాగుంది.
రోడ్డు గుంత లేకుండా ఉంది బాగా.
లెవెల్గా 9.5 గంట పట్టింది మమ్మల్ని.
నున్నగా ఉంది రోడ్డు.
నీట్గా చేసుకున్నా ఎంత లేట్గానే చెప్పినాను.
ఇలా చూడు, నున్నగా చేస్తున్నాడు బాగా. రే రే రే, ఆ చేయి పట్టు, చేయి కడిగినావా? గుడ్డల కంటే తుడుచుకుంటా.
కడుక్కోపోలేనా? లోపల నీళ్ళు ఉన్నాయి, కడుక్కోపో.
కడిగినాడు, ఖర్చు తుడిచేసినాడు, మళ్ళా అంటుకున్నాడు,
అవునా?
మా దీంట్లో అదే వచ్చినాడు పంచామృతంలో చెయ్య కాల్సంటే.
తుడిచినాడు.
చూడు చూడు మళ్ళా పాలు.
కలరు నేను వాసు చెప్తా, తెచ్చుకొని బాగా ఇచ్చేసి పైన అంతా
గోల్డ్ కొను ఈ కలర్ కొట్టేస్తాను.
ఏయ్
లోపల.
వేయకూడదు.
తాంచు, వద్దని పని చూడు, చేసేది నేను వద్దని పని చేస్తాడు. బయట బిగాలు వేసేయమ్మా, రానిద్దాన్ని బయట.
ఉండి బీగాలు వేసేస్తా ఉండు.
బెహేష్లే బెహేష్ బెహేష్
దాంట్లో నువ్వు మీరు లేచి వచ్చేయండి, కింద పెట్టేసి పోదాము.
తీ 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 తీ. ఆ నీళ్ళు క్లీన్ చేసేసింది బాగున్నా.
లే ఈ ఆకు రాలినా చేద్దాం. పని చేసినప్పుడు క్లీన్ చేస్తే మళ్ళా వచ్చేస్తాయి.
లేదా అది పోనీ, క్లీన్ అవుతా ఉంటుంది మామూలుగా.
మా నీళ్ళు అట్లా కనిపిస్తానంటే మళ్ళీ ఎత్తుకొని చూసినాం అనుకో తెల్లగా ఉంటాయి, కింద నల్లగా ఉంది కదా దానివల్ల అట్లా కనిపిస్తాయి.
ఇంకా అయిపోయి ఎండలకు వెళ్ళిపోతే మట్టి ఒకసారి పూలకి ఎత్తేస్తే
ఎత్తేస్తే
మట్టి ఎత్తి చాలా రోజులు సమస్యలు అయిపోయిందంట కింద.
లే మొన్న అది నన్ను పెట్టినప్పుడు ఇస్తలే
అవునా? నీళ్ళు ఎత్తే ఏం లాభమా? నీళ్ళు ఎండిపోయినాయి కదా.
ఎండలా కదా మనకు,
ఎండలో ఎండిపోతుంది, ఎండల్లో ఎండుతాయి కదా.
ఎండలే ఎండలే.
నేను అప్పుడు ముందు ఇది రెడీ చేసినప్పుడు కూడా 50,000 ఇచ్చిన గ్యాప్ ఉందా?
అవునా? అవును నాకు గుర్తుంది. నా ఇది గోపురం కట్టేటప్పుడు నీ డబ్బులు వాడిన గోపురానికి.
ఈరోజా ఇంకా పడిపోతుంది.
తులం మీద పని
ఆమె చెప్పింది కదన్నా.
కళ్ళు లేనాయమ్మా కదా, కళ్ళు లేనాయమ్మా
కాదు ఏమా మన ఆర్థిక మంత్రి కూడా చెప్పింది, తొందరపడద్దండి, తొందరపడద్దండి తొందరపడద్దని చెప్పింది.
ఏమా? అవును,
బడ్జెట్ ఇచ్చేస్తాం తొందరపడద్దండి. ఇదంతా ట్రంప్ గాని కుట్ర.
పడిపోతాయి కదా.
అప్పుడు పెద్ద అమౌంట్ నీది, అమరా సార్దే.
నెక్స్ట్ పెళ్ళిళ్ళకు సీజన్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయా.
ఓ
ఫిబ్రవరి మార్చిలో.
ఇక్కడ బాగా రెడీ చేసేసి చిన్న చిన్న పెళ్ళిళ్ళు కూడా చేయొచ్చు.
అందుకేనా ఈసారి గజ స్తంభం పెట్టేసి నెక్స్ట్ ఇయర్కి అంతా రేకులు వేసేద్దామని టోటల్.
అమ్మమ్మకు కావాలంట ఇప్పుడే.
నీళ్ళ బాటిల్ ఆడ పెట్టినారు. కొన్ని అయిపోయింది ఖాళీ బాటిల్ ఆడ పెట్టినారు.
ఏం పాటు
నీళ్ళు అయిపోయింది ఖాళీది.
అక్కడ దుబ్బేసినారా?
అన్ని బారేసిన.
పెట్టు అంటే చెప్తున్నారా?
దబ్బేసిండాల ఫస్ట్ ఆ రెండే.
ఏమున్నా?
అన్ని బారేసిన.
ఎందుకు అది ఉండింటే ప్రసాదం పాడే.
I will say the time which got lapsed to the delayed decision got reduced drastically.
పెట్టు. ఓయమ్మా.
ఇంకోటి డాడీ ఇవి ఇచ్చేదా?
అది
There are more dashboards, station capacity wise dashboards.
మామ అట్టాలు అయిపోయిందా? ఎట్లా ఒప్పుకుంటా.
With this, the dashboard, we are now update to the client when
అత్తయ్య ఇంకా కవర్.
కొన్ని కొన్ని.
their project is getting completed. So now after the implementation, our support times across our shop floor, across our engineering teams have drastically
అదే మళ్ళీ
సరేనా?
improved. This helps us getting more projects for us with the same capacity.
మంచిగా.
We've shifted from 6 days a week to 5 days a week and still increase the journey
మేము రాము, నువ్వు.
నువ్వెందుకు నా మీదకే వస్తావు నా కొడుకు? నా గుడ్డ బ్యా నాకు తెలుసురా, నువ్వు ఉన్నావంటే భయపడి నేను వైట్ షర్ట్ కూడా వేస్తాను.
ఇంకో
చూడండి, ఇప్పటికి 2-3 షర్ట్లు ఖరాబ్ చేసేసినాడు. షర్ట్ వేసుకోవాలంటే భయమే నా కొడుకు నీతో.
పంచామృతం దాంట్లో చేపిస్తా.
రా, మనం ఫోటో తీసుకుందాం. నాకు ఇద్దరికి తీద్దాం.
ఫోటో.
14.
సూపర్ తాత మనమడ సూపర్.
నువ్వు బాగుంది బాపు.
రాయుడా.
నిన్నటికి ఈరోజుకి 60,000 తగ్గిందమ్మా.
మేము తీసుకున్నాము.
మేము తీసుకుంటా.
నిన్నటికి ఈరోజుకి, నిన్న గ్రామ్ 16,000 ఉండింది, ఇప్పుడు గ్రాము 14,000 వచ్చింది ఈరోజు.
తాతనే.
ఈ పొద్దు ఇంకా తగ్గిపోతుందంట.
14.
2-3 రోజులు ఇంకా తగ్గిపోతాడు బాగా.
తగ్గలేదు స్వామి. పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది.
పెళ్ళిళ్ళు నెక్స్ట్ పెళ్ళిళ్ళు సీజనే మన వాళ్ళకి అందరికీ.
ఆ!
వీళ్ళ అక్క కూతురికి ఉంది బామ్మదే పెళ్ళి. ఎంత చెప్తారు? 5 మంది ఆడబిడ్డలు. వీళ్ళ అక్కకి పెళ్ళి ఫిక్స్
పడిపోయింది నిన్న చూడు బంగారు నిన్నట్టిండే దాదాపు.
5 మంది పిల్లోళ్ళు మా అక్కకి.
అయిపోయింది.
మా మామ ఏం చేయడు. కళ్ళు కనిపించవు పాపం. ముందు బాగుండేటప్పుడు తాగి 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 ఏం పట్టించుకోవాలా. ఇప్పుడు మా అక్కే మొత్తం మా అక్కే చూసుకోవాలి.
23, 24 ఈ నెల.
పోనీ ఈరోజు రేపుల్లో కొనుక్కొని వేసాము. ఈరోజు రేపు చూసి రేపు పొద్దున్నే మార్కెట్ చూసి నిన్న 16 ఉండింది గ్రామ,
ఎవరెవరు తీసుకునేదే? ఆ, తీసుకున్నారా? పర్లేదు.
హ్మ్.
ఈరోజు 12కి వచ్చేసింది. ఇప్పుడు 14కి వచ్చింది.
12,000?
ఇప్పుడు 14
ఇంకా తగ్గుతుంది.
10,000కి అట్లా వస్తే అన్న లక్షకు వచ్చేస్తే.
గ్రామ్ నీకు చెప్పేది 14,000 అంటే ఇప్పుడు 1,40,000 ఇప్పుడు తులమ.
తులం.
ఇప్పుడు ప్రజెంట్ రేటు.
80కి వస్తుంది, 80,000కి వస్తుంది.
నిన్న 1,60,000 ఉండింది తులమ.
ఏంది ఓ మోపం పెరుగుతా పోతుంది ఈ 2, 3, 4, 5 నెలల నుండి.
మన బంగారు షాప్ కాడికి పోయి ఆడ చూసే లెక్కేసానేమో, లెక్క అంతా కట్టొచ్చు. నేను కర్మ ఎందుకు లేరని చెప్పి వచ్చేసి. ఏంది రేటు?
లక్ష లోపల పడిపోతుంది.
లేండి.
హ్మ్. బయలుదేరదామా మనము?
అది మీరు పంచామృతం ఎవరో వస్తుంటారు,
ఆ!
సారీ తాతయ్య అని చెప్పు చెప్పు.
ఎవరో వస్తూనే ఉంటారు, తీసుకుంటారు.
నీ అతి సాధించవా? ఆ? చూడండి చూడండి ఫ్రెండ్స్, నా అతి తగ్గించాలంట చెప్పే చూడు.
రండి.
తగ్గించాలే.
ఎవరు నేను తగ్గించాలా అత్తే?
అదే.
ఆ? నువ్వు కదా? విన్నారు కదా గాయస్.
ఇయ్యాల మనం పక్కకు.
వచ్చేయండి.
అయ్యో. మీరు వచ్చేయండి ఆంటీ, వచ్చేయండి, ఏమవుతుంది ఇంకెంతగా.
ఆ! వీడియో.
నీ కాదు.
రా డాడీ, లే పెద్దోళ్ళు ఆశీర్వదించింది.
ఓయమ్మా.
దేవుడి కాడ పూలు తీసుకో డాడీ.
ఈ పక్క దూలానికి ఈ పక్క రానమ్మా.
ఇట్లా నాన్న తాతయ్యకి ముక్క రాను. ఫస్ట్ వాడికి అల్ల తగ్గించి మంచి బుద్ధిమంతుడు కాల స్వామి.
అలా తగ్గేది మాత్రం ఉండదు.
మంచిగా పవర్ఫుల్ వాడు అవుతాడమ్మా, మంచిగా పవర్ఫుల్ వాడు అవుతాడు.
ఇండియా అల్లరి మాత్రం తగ్గదు, అది రెండు మాత్రం తగ్గదు.
అత్తయ్య.
రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ ఎందుకు తింటావు నువ్వు? దెబ్బలు పడాలనా?
దాని ఇట్లా.
ముక్కుంది రా ముక్కు.
పో.
చాలే లే.
ఇంకో ఇంకో అవుకో అవుకో. మళ్ళా ముక్కో కాళ్ళు పట్టుకో.
ముక్కో నమస్కారం చేసుకో.
ఎప్పుడు చేస్తారా స్టార్ట్ పెయింట్లో?
నా అదే నా ప్లాస్టింగ్ చేసినాక మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
లాస్ట్ అది పెయింట్.
సరే, నేను మా వాసుతో మాట్లాడి చెప్తా.
చెప్పేయి.
ఇంకా టైం పడుతుంది పెయింట్లు, ఇంకా వారం 10 రోజులు, 10 రోజులు పైన పడుతుంది.
10 రోజులు పైన పడుతుంది.
10 రోజులు పైన. పండగ 2 రోజులు 3 రోజులు ముందు అంతే.
సరే
నీ బ్యాగ్
పెయింట్ లాస్ట్ పని కదా పెయింట్లో.
వస్తాము.
లాస్ట్ టైం పడుతుంది.
అక్క?
సరే వస్తాము.
ప్రసాదం అది పంచామృతం.
మళ్ళీ మామ వస్తాను, తెచ్చుకొని వస్తాను రెండు బాక్స్లు.
సరే, లేకపోతే ఇప్పుడు తీసుకోబోయింది. ఇక్కడ కొంచెం కప్పులలో పెట్టేసి ఇంత రెడీ.
ఉన్నీలేమా?
కవర్లు టెంకాయ ఆడ నీది
కప్పులు వేసిన,
మీ అమ్మకు ఒక గ్లాస్ వేసి బాగా.
బేసిస్తా ఈడ అదే బేస్తానా కాదు, టెంకాయ ఆడ అది ఉంది అత్తయ్య పంచామృతం ఉంది.
కప్పులు వేసి పంచామృతం.
ఇంకా అదే తీసుకోవాల్సిందే.
అది
ఏందా?
గిన్నె ఎవరు అదే?
టెంకాయ ఆడాలంటే అదే తీసుకో.
దోటి గిన్నె. గిన్నె ఎవరు తెచ్చినారా?
ఏడు ఏడు రెండు వాటిలో దాంట్లో వద్దు, దీంట్లో వేసుకో ఇంకా.
ఉంది పాప ఉండేది ఈడ.
ఉంది.
పడిపోతుందనా? అణిగింది మట్టి, అణిగింది నిన్న కూడా పడతా అంటే అది. డాన్సు గాడి గిర్ జాయేగా, మత్ జాओ. ఏంది?
60.